నమస్కారం. ఈరోజు మార్చి 18వ తేదీ నాడు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఒక రెండు చారిత్రాత్మక బిల్లులను ఆమోదించారు. అందులో ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ల బిల్లు ఒకటి, బీసీ రిజర్వేషన్ బిల్లు ఒకటి. ఎస్సీ రిజర్వేషన్లకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. సుప్రీంకోర్టు దాకా ఒప్పుకుంది కనుక, కేంద్ర ప్రభుత్వం కూడా చట్టం చేసేందుకు సిద్ధంగా ఉంది కనుక సమస్య లేదు, వెంటనే ఇది అమల్లోకి వస్తుంది. కానీ బీసీ రిజర్వేషన్ బిల్లు విషయంలో ఉన్న చిక్కుల గురించి మాట్లాడదలుచుకున్నాను నేను. ఇందులో రెండు రకాలుగా బిల్లులు ప్రవేశపెడితే బాగుంటుందని అంతకుముందు ప్రతిపక్ష పార్టీ ఏదైతే బీఆర్ఎస్ తరఫున కల్వకుంట్ల కవిత గారు కూడా గతంలో సలహా ఇచ్చారు. ఏది పాటించకుండానే 42% రిజర్వేషన్లు ఉద్యోగ ఉపాధి ఉద్యోగాల్లో అట్లాగే మనకు విద్యార్థులకు కూడా ఇస్తామని, అట్లాగే ఇటు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి బిల్లు ప్రవేశపెట్టారు. ఇందులో ABCD ఆ వర్గీకరణ ఆల్రెడీ బీసీలో ఉంది. కానీ వాళ్లకు ఇప్పుడున్న రాజకీయ రిజర్వేషన్లు 23% మించడం లేదు. ఎందుకంటే 50% క్యాప్ ఒకటి ఉంది కనుక మనకు సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల మేరకు గతంలో 2012లో జరిగిన స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో కోర్టులు ఒక్కసారి అనుమతిస్తాం, ఇక ముందు ఇచ్చేది లేదన్నది. అట్లా ఆ తర్వాత 2018లో వచ్చిన ఎన్నికల్లో ససేమిరా అన్నది కనుక కోర్టు తప్పనిసరి అప్పటిదాకా 34% రిజర్వేషన్లు అనుభవిస్తున్న ఏదైతే రాజకీయ రంగంలో ముఖ్యంగా స్థానిక ప్రభుత్వాలు ఎట్లాగో చట్టసభల్లో రిజర్వేషన్ లేవు బీసీలకు, ఏమున్నా కూడా స్థానిక ప్రభుత్వాల్లో ఉంది. అది గ్రామ పంచాయతీ కావచ్చు, మండలం కావచ్చు, ఇంటర్మీడియట్ వ్యవస్థ బ్లాక్ కావచ్చు, లేకపోతే జిల్లా పరిషత్ కావచ్చు. ఈ మూడు స్థానాల్లో మూడు స్థాయిలో కూడా ఈ గతంలో 34% రిజర్వేషన్ ఎన్టీ రామారావు అప్పటి నుంచి 34% రిజర్వేషన్ ప్రవేశపెట్టాడు. అది మొన్నటి 2018 ఎన్నికలకు వచ్చేవరకల్లా ఈ సుప్రీంకోర్టు తీర్పుతో మొత్తం రిజర్వేషన్లు కలిపి 50% ఇవ్వడానికి వీలు లేదు అనే పద్ధతిలో రావడం వల్ల 18% ఎస్సీలకు, మన 21% ఎస్సీలకు, అట్లాగే 7% ఎస్టీలకు ఆల్రెడీ రిజర్వేషన్లు పంచాయతీరాజ్ ఇవ్వాల్సి వస్తుంది కనుక రాజకీయ పరంగా 28% మొత్తం పోతే ఈ మిగతాది కేవలం మనకు 28% పోతే 22%, 23% అయితే మిగిలింది. అంటే కొన్ని శాతాలు అటు ఇటే ఉన్నాయి కనుక 27% ఈ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ పోతున్నాయి కనుక 23% దగ్గరగా పంచాయతీల్లో, మరి అదే మండలాలకు వచ్చేవరకల్లా 22%, మున్సిపాలిటీలకు వచ్చేవరకల్లా 17% రిజర్వేషన్ మాత్రం ఈ బీసీలకు దక్కుతున్నాయి. అంటే మొత్తం మీద రిజర్వేషన్ల శాతం 50% మించొద్దు అనే దానికి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు తగ్గించాల్సి వచ్చింది. 34% నుంచి 2018లో అట్లా జరిగిన ఎన్నికలు, మళ్ళీ 2023లో కూడా మనకు జరగాల్సిన ఎన్నికలు ఇప్పుడు వాయిదా పడ్డాయి కనుక ఆ రకంగా మేము పెంచుతాం 42% అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. 42% పెంచుతామని అంటున్నారు దాన్ని.
అది సాధ్యమవుతుందా వాస్తవంగా అంటే కేవలం ఇల్లు అలికారు కానీ పండుగ కాదంటున్నారు. కేవలం అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ఈ బీసీ రిజర్వేషన్ల విషయంలో 42% చేస్తామని ఏదైతే అన్నారో అది సాధ్యం కాదు. మొట్టమొదటి రాజకీయ రిజర్వేషన్లు కనుక సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని మార్చాలంటే తమిళనాడులో లాగా ఇక్కడ మరి ఆ లెక్కన 42% రిజర్వేషన్ అంటే 70% చేరుకుంటాయి మొత్తం రిజర్వేషన్ కలిపి. ఇప్పుడు 50% రిజర్వేషన్లు 22% ఇస్తున్నారు కనుక 23% ఇస్తున్నారు, లేక 19% పెంచాల్సి ఉన్నది. కానీ ఈ 19% పెంచాలంటే ఇప్పుడున్న 50 69 అవుతుంది, సుమారు 70% అవుతుంది. కనుక 70%గా రిజర్వేషన్ పెంచాలంటే 9th షెడ్యూల్లో పెట్టి కోర్టులో కూడా ప్రశ్నించకుండా చేసే చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇచ్చిన హామీని అనుసరించి వాళ్ళు ఇస్తే మరి కేంద్రంలో ఈ చట్టం చేస్తారా అంటే కష్టమే. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో రెండు ప్రభుత్వాలు వేరుగా ఉన్నాయి, రెండు పార్టీలు వేరుగా ఉన్నాయి. బీజేపీ పార్టీ తనదైన రీతిలో ఇప్పుడు వీళ్ళకు అవకాశం అయితే ఇవ్వదు కనుక ఇది హులక్కి అని చెప్పొచ్చు. ఇక ఉద్యోగ విద్యార్థుల రిజర్వేషన్లు, ఇప్పుడు అది మండల కమిషన్ నివేదిక తర్వాత దేశవ్యాప్తంగా ఉద్యోగాల్లో విద్యార్థులకు కూడా రెండింటికి 27% రిజర్వేషన్లు కొనసాగుతున్నాయి మండల కమిషన్ రిపోర్ట్ తర్వాత. ఈ 27 42% పెంచాలంటే అవి 12, 3 15% రిజర్వేషన్లు పెరగాలి. అది సాధ్యమవుద్దా అంటే ఉద్యోగ ఈ రిజర్వేషన్లు మాత్రం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం బిల్లు తీసుకురావాల్సి వస్తుంది, రాష్ట్రాలకు అధికారం లేదు దానికి. కనుక ఈ రకంగా చూసినా కూడా రాష్ట్రాల అధికారం లేదు కనుక మరి కేంద్ర ప్రభుత్వం బిల్లు తీసుకొస్తుందా, చట్టం చేస్తుందా అంటే దేశవ్యాప్తంగా చాలా ఉన్నాయి. ఓ దగ్గర బీసీలు ఎస్సీలు అవుతున్నారు, ఓ దగ్గర ఎస్సీలు బీసీలు అవుతున్నారు, ఓ దగ్గర ఎస్టీలు ఏమో బీసీలు అవుతున్నారు, కొన్ని చోట్ల ఎస్టీలు ఓసీలుగా ఉన్నారు. అంటే ఇవన్నీ చూస్తే దేశవ్యాప్తంగా అనేక కులాలు అనేక రకాలుగా ఉన్నాయి కనుక వీటిని సమతుల్యం చేసి దేశవ్యాప్తంగా చట్టం చేసే అవకాశం లేదు. కొన్ని రాష్ట్రాలకి అధికారం ఉందా అంటే సుప్రీంకోర్టు ఈ విషయంలో తీర్పు ఇవ్వలేదు, బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా. కానీ వర్గీకరణ విషయంలో అది చేయొచ్చని తీర్పిచ్చింది కనుక ఎస్సీ వర్గీకరణ విషయంలో అడ్డంకులు ఏముండవు. కానీ బీసీ ఏదైతే రిజర్వేషన్ల కోటా పెంచే క్రమంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకొని రాజకీయ రిజర్వేషన్ పెంచే అవకాశం కొంతవరకు ఉన్నది. కేంద్ర ప్రభుత్వంలో బిల్లు కనుక పెట్టి ఒకవేళ పార్లమెంట్ ఆమోదిస్తే, ఉభయ సభలు ఆమోదిస్తే రాజకీయ రిజర్వేషన్లు తమిళనాడు లాగా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ అదే ఉద్యోగ ఉపాధి వర్గాల్లో ఉద్యోగ విద్యార్థులలో కూడా పెరగాలంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది. అట్లానే మళ్ళా కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని చేయాల్సింది కనుక ఇప్పట్లో సాధ్యం కాదని నేను అనుకుంటున్నాను. బీసీలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇది విషమ పరీక్ష అంటున్నారు తెలంగాణలో. రేపు పొద్దున అమలు కాని హామీలు, అలవి కాని హామీలు ఇచ్చేమో గ్యారంటీల విషయంలో, మరి తన అలవి కాని ఓ రకంగా చెప్పాలంటే తన చేతిలో లేని పని చేస్తానని చెప్పిన రిజర్వేషన్ విషయంలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కనుక దీన్ని గమనిస్తే మనకు అర్థమైంది, ముందుంది ముసళ్ళ పండుగ.
చట్టం చేయడం ఒక సమస్య వేరు, ఈ చట్టాన్ని పైకి పంపినాక రాష్ట్రపతి ఆమోదం కావాలంటే ఖచ్చితంగా ఈ సాంకేతికపరమైన చిక్కులు, రాజకీయ చిక్కులు, ముఖ్యంగా కోర్టుల చిక్కులు, ఈ మూడు కూడా ఎదురవుతాయి. కనుక ఇల్లు అలకన్నా కానీ పండుగ కాలేదని చెప్తూ రిజర్వేషన్ లాభం అమలుకు ఢిల్లీ బహుత్ దూర్ హై అని సంబరాలు చేసుకోవడం కాదు ఇది. దీన్ని సీరియస్గా తీసుకొని మరి రెండు చోట్ల ఒప్పించి అటు కోర్టులని ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కనుక చేస్తే మంచిదే, కాదనలేము. కానీ బీసీ రిజర్వేషన్ పెంచాలంటే ఇంత కథ ఉన్నది కనుక దీన్ని రెండు బిల్లులుగా వేరే చేస్తే కోర్టు పరిశీలనలో కూడా కొంత సాంకేతిక ఇబ్బంది జరగకపోయేది. అది కూడా కలిపే చేశారు కనుక సమస్య వచ్చే అవకాశం ఉంది. సంబరపడదాం, కానీ ఇప్పుడంత సాధ్యం కాదనే విచారం కూడా పడాల్సిన అవసరం అయితే ఉన్నది. నమస్కారం.